क्या रे रे इनको एक बन जाएगा राइट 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 लगा इनको पर ये 2 मिनट लगेगा राइट लगा दूंगा 2 मिनट तक इधर रखो सो सो ये इधर मेरा ऑन राइट دا دغه دغه چې تر او دغه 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 రాజనగర్ స్థలరాజు ఇచ్చిన పట్టుకోవాలి নমস্কাৰ జగిత్యాల జిల్లాలోని పలు పేద నిరుపేదలకు వ్యాధి బారిన పడ్డటువంటి వాళ్లకు చికిత్స సందర్భంగా ప్రైవేట్ ఆసుపత్రిలో చెల్లించినటువంటి దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞాపన చేసి ఈరోజు కొంత లబ్ధిదారులకు చక్కలు పంపించడం జరిగింది కొంత ఆధారలకు ఆర్థికంగా వెసులుబాటు అయ్యేటువంటి కానీ గతంలో పెద్దలు కేసీఆర్ గారు ఈ వ్యాధి పాలన పడినటువంటి వాళ్ళకు ఉదార స్వభావంతో నిధులు ఎక్కువ ఇచ్చేటువంటి పరిస్థితున్నాయి కానీ నేడు మాత్రం అది ట్వంటీ ట్వంటీ పర్సెంట్ తగ్గించడం అనేది కొంత ఇబ్బందికరంగా ఉన్నది పేద వాళ్ళకు కనుక రాష్ట్ర ప్రభుత్వం ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ ఇచ్చినట్టయితే వారికి పుషన్ పరిస్థితుంది ఆదాయాలు సరిగా లేనటువంటి పరిస్థితులలో వాళ్ళ భారం పడుతుంది కనుక ఏదైతే ఆరోగ్యశ్రీలో రాకుండా ఉన్నటువంటి దానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చే వాళ్ళు ఆదుపాలని చెప్పే విజ్ఞప్తి చేస్తూ మంజురేసినటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్ ప్రస్తుతం రాష్ట్రంలో అందరి దృష్టి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల మీద ఉంది జూబ్లీ హిల్స్ అసెంబ్లీలో మూడు సార్లు గెలిచినటువంటి సోదరుడు మాగడ్డు గోపీనాథ్ అనారోగ్యం పాలై అకస్మాత్తుగా కోల్పోవడం తనకు అనుగుణంగా వచ్చినటువంటి ఉప ఎన్నికలలో పెద్దలు కేసీఆర్ గారు వారి కుటుంబానికి వచ్చినటువంటి మాకంటి సునీత గారికి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి ఇన్నునే బిఫం విడవ జరిగింది రాష్ట్రంలో ఉన్న నాయకత్వం అంతా జూబ్లీల్స్ గతంలో ఏ విధంగా అయితే సార్లు గెలిచినటువంటి స్థానాన్ని కాపాడుకోవాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేకాల విధానాలను స్పష్టంగా ఓటర్లు తీసుకెళ్లాలని చెప్పని ఈ మధ్యన ఓటర్ల పరిశీలన కార్యక్రమం వచ్చినప్పుడు పెద్ద ఎత్తున అక్కడ ఉండేటువంటి కార్యకర్తలు అందరూ చేసినా కానీ అందులో నామోదు సవరణలు ఉన్నాయి కనుక నామోదులు కొత్తగా అక్రమ ఓట్లు నామోదైనట్టు బీఆర్ఎస్ పార్టీ గుర్తించి నిన్ననే కేటీఆర్ గారి పెండిషన్ ద్వారా స్పష్టంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఫిర్యాదులు అందులో ఎవరెవరు ఉన్నారు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల సంబంధాలు ఏంటివి అవన్నీ కూడా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ వాళ్ళ యొక్క సోదరుడికి మూడు ఓట్ల విషయాన్ని కూడా ఒకే ఇంట్లో ఆ ఇంటికి సంబంధం లేని దాంట్లో ఇరవై మూడు ఓట్లు ఉంది ఆ ఇంటి యజమానే విచిత్ర పడేటువంటి పరిస్థితి వచ్చింది అంటే ఒకవైపున దేశవ్యాప్తంగా ఓటు చోరీ అని చెప్పని రాజీవ్ గాంధీ బీహార్లో పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ ఆ కార్యక్రమాన్ని తీసుకోవడం దేశవ్యాప్తంగా అందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నాం ఎన్నికల కమిషన్ మీద పిలేసేటువంటి రాహుల్ గాంధీ తన సొంత పార్టీ పరిపాలిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మరి ఏ విధంగా అక్రమ ఓట్లు నమోదు నేను చెప్పంటే అంటే వాళ్ళు ఏ విధంగా వాళ్ళ యొక్క ప్రవర్తన ఉంది వాళ్ళ వివరం అనే స్పష్టంగా ఎన్ని విధాలుగా వాళ్ళు కుట్రలు పడినా కానీ బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరడం ఖాయము దాదాపు నెల రోజులుగా నేను అక్కడ జూపీఎల్స్ ఎన్నికల మీద ప్రత్యేకత సిద్ధ వహించి పెద్దలు కేటీఆర్ గారు అరగా వచ్చినటువంటి పని కనుకున్నాను చేస్తున్నటువంటి కార్యక్రమాలు వస్తున్నాయి బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది జూబ్రేజ్ స్థిర ఎన్నిక కావడం అనేది ఖాయం అని చేసిన తెలియజేస్తుంది థ్యాంక్ యూ